తిప్పిరిశెట్టి ఎల్లయ్య గారు, డి వెంకటేశ్వర్లు గారు. తిప్పిరిశెట్టి ఎల్లయ్య గారు, డి వెంకటేశ్వర్లు గారు ఏపీఓ గారు రిపోర్ట్ చేశారు. ఏపీఓ గారు రిపోర్ట్ చేసినటువంటి ఎల్లయ్య గారు, అదేవిధంగా డి వెంకటేశ్వర్లు గారు. P Achamma, are Ravi.
No report, పక్క జరగండి. మీ అన్ని పంపిస్తున్న ఆబ్సెంట్ ఇవన్నీ ఇంతసేపు నుంచి వెళ్ళి ఇప్పుడు రిపోర్ట్ అట. మీరు దయచేసి పక్కకి జరగండి, మేము అలర్ట్ చేయాలి. మీరు దయచేసి అలర్ట్.
ఆవేశం కూడా ఆయన కానీ బ్రదర్స్ కాబట్టి ఆయన పండగ అంటే ఇవాళ పెద్దనే సర్పంచ్, మూడో సర్పంచ్ పెద్దనే చనిపోయిండు. రెండు ఆయన కొడుకు వ్యవసాయం జాబ్ ఆయన కొడుకు పెద్ద పోలీసు పెద్దనే అల్లుడు.
మన బట్టల కాళ్ళకి తేడా ఉంది కానీ వాళ్ళు టైప్ మొత్తం వాళ్ళే వాళ్ళే వచ్చారు.
కావాలంటే వెంటనే వచ్చినాం, అప్పటిదాకా వెయిట్ చేస్తా ఉన్నాం.
సూర్యాపేట జిల్లాలో పోలింగ్ కోసం సర్వసన్నద్ధం చేయడం జరిగింది. ఈరోజు ఇప్పటికే నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, అంటే భువనగిరి నుండి ఒక అసెంబ్లీ సెగ్మెంట్ తుంగతుర్తి, అలాగే నల్గొండ నుండి హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. పోలింగ్ మెటీరియల్ ఇప్పటికే ఆల్రెడీ ఏఆర్ఓ స్థాయిలో పోలింగ్ మెటీరియల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. బహుశా ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి అన్ని బస్సులను కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకు పంపించడం జరుగుతుంది. జిల్లాలో పన్నెండు వందల ఒక్క పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. నూట ఇరవై మూడు సెక్టర్ల కింద విభజించి ఒక్కొక్క సెక్టర్ ఆఫీసర్ కింద ఒక్కొక్క సెక్టర్ పోలీస్ టీం ఉంటుంది. వాళ్లతో పూర్తి బందోబస్తు నడుమ బస్సులన్నీ కూడా ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి సాయంత్రం మూడు నాలుగు గంటలకి చేరుతారు. ఈరోజు రాత్రి అక్కడికే చేరిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకే మాక్ పోలింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో జిల్లాలో ఉన్న పన్నెండు వందల ఒక్క పోలింగ్ కేంద్రాల్లో కూడా వినూత్నంగా వెబ్కాస్టింగ్ ఈసారి ఛాలెంజ్గా తీసుకొని చాలా చోట్ల పవరు, తర్వాత ఇంటర్నెట్ లేని వాటిల్లో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసి వెబ్కాస్టింగ్ కూడా చేస్తున్నాం ఈసారి. దానికి తగ్గట్టే మీరు చూస్తున్నారు ఇక్కడ వెబ్కాస్టింగ్లో, అలాగే ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్లో అన్ని రకాల సేవలు ఒకే దగ్గర నుండి తీసుకొని మీడియాకు కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం, అలాగే సిఇఓ గారికి, ఈసీఐకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఈ కంట్రోల్ రూమ్ నుండే చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా సిఇఓ జిల్లా పరిషత్ అడిషనల్ కలెక్టర్ ఎల్బి ఆధ్వర్యంలో ఈ కంట్రోల్ రూమ్ నడుస్తుంది. దీనికి సంబంధించినటువంటి సిబ్బందిని ప్రత్యేకంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవ్రీ టూ అవర్స్కి పోలింగ్ పర్సంటేజ్ని కూడా సెపరేట్ టీమ్స్ని ఫామ్ చేసి సిఇఓ గారికి ఎప్పటికప్పుడు పంపడం, అంతేకాకుండా ఎన్కోర్లో కూడా అసెంబ్లీ సెగ్మెంట్ వైజ్ వాటిని ఎంతెంత పోలింగ్ జరిగింది, టూ అవర్లీ పోలింగ్ అంటే నైన్ ఓ క్లాక్కి లెవెన్, వన్, త్రీ, ఫైవ్ అట్లా ఎంత పోలింగ్ జరిగింది అనేది కూడా ఇవ్వడానికి కూడా ఈ కంట్రోల్ రూమ్లో ప్రత్యేకంగా ఎంప్లాయీస్ అందరికీ శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఐదు వేల ఆరు వందల మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారు. ఐదు వేల ఆరు వందల మందికి రెండు దఫాలు పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడన్నా ఫస్ట్ వన్ అవర్ జనరల్గా వాళ్ళు ఎన్నిసార్లు మనం చెప్పినా వాళ్ళు కొంత తొందరపాటు వల్ల, ఆ టెన్షన్ వల్ల ఫస్ట్ వన్ అవర్లో ప్రాబ్లమ్స్ లేకపోయినా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తుంటారు. అదే సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ అదే ఎక్కువగా వాటికి సంబంధించిన వార్తలు మనం చూస్తుంటాం. వాళ్ళు ప్రశాంతంగా ఆ పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అయినప్పటికీ కూడా ట్రబుల్ షూటింగ్ టీ టీమ్స్ని సెపరేట్గా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడు మూడు టీముల్ని పన్నెండు టీములు మొత్తం జిల్లాలో ఏర్పాటు చేసి స్ట్రాటజిక్ ప్లేసెస్లో వాళ్ళ నుంచి ఎక్కడైతే ట్రబుల్ వస్తుందని వాళ్ళు భావిస్తారో వెంటనే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే, మన సెక్టర్ ఆఫీసర్ కూడా రేపు మార్నింగ్ తెల్లవారుజాముని ఒక రెండు ఈవీఎంస్, రిజర్వ్ ఈవీఎంస్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలి. దానికి సంబంధించిన నెంబర్లు ఇప్పటికే క్యాండి కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, పొలిటికల్ పార్టీస్ కూడా ఇవ్వడం జరిగింది. రిజర్వ్ ఈవీఎంలు ఏవి, లోపల ఏ ఈవీఎంస్ ఉంటాయనేది ఇప్పటికే పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో దయచేసి ఈ సెక్టర్ ఆఫీసర్ దగ్గర ఉన్న రిజర్వ్ ఈవీఎంస్ని వాళ్ళు ఏదో చేస్తున్నారని భ్రమపడ భ్రమపడవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా మన దగ్గర తుంగతుర్తిలో అటువంటిదే వస్తే దాన్ని చాలా ఎక్కువగా సోషల్ మీడియాలో మనకి ప్రతిస్పందించింది మనం చూసాం. సో ఎక్కడ కూడా ఏ రకమైన పొరపాటుకి తావు లేకుండా పారదర్శకంగా ఎలక్షన్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు పొలిటికల్ పార్ పార్టీస్తో దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా రేపు చాలామంది పీడబ్ల్యూడి అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీ, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి సాక్ష్యం యాప్లో వాళ్ళు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటికే మా వాలంటీర్ వెళ్ళి ఒక వెహికల్ తీసుకొని వెళ్ళి, Election Commission of India provide చేసిన వెహికల్ తీసుకొని వెళ్ళి వాళ్ళు దానిలో తీసుకొచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర దింపి ఓటు వేసి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి దింపే వరకు కూడా పూర్తిగా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. కాబట్టి లాస్ట్ టైం కూడా మన జిల్లాలో ninety six point two one percent మొత్తం పీడబ్ల్యూడి ఓటర్స్ ఓట్లు వేశారు. ఈసారి కూడా అంతకన్నా ఒక పర్సెంట్ ఎక్కువగానే వచ్చేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే అనేక స్వీప్ యాక్టివిటీస్ ద్వారా మనం ఇప్పటికే ప్రజల్ని సమాయత్తపరచడం, కళాజాతాలు పెట్టడం, ఎక్కడెక్కడైతే లాస్ట్ టైం పోలింగ్లో బాగా తగ్గిందో ఆయా ప్రాంతాల్లో కళాజాతాలు పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మన దగ్గర ఉన్న పది లక్షల పన్నెండు ఓటర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ ఐడెంటిఫికేషన్ స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ స్లిప్స్ని మనం అట్లా తొంభై ఎనిమిది పాయింట్ మూడు శాతం స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సరే, వాళ్ళు లేని వాళ్ళు కరెక్ట్ అయిన పత్రాలు తీసుకొస్తే ఆ స్లిప్ లేకపోయినా సరే తప్పనిసరిగా వాళ్ళ పేరు ఓటర్ల జాబితాలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఓటు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ఒక టూ త్రీ మినిట్స్ కొంత అక్కడ ఎంక్వైరీ చేయడం అది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి బిఎల్ఓకి దాన్ని పరిశీలనకి ఇచ్చి వాళ్ళు నిజమైన ఓటర్ అయితే తప్పనిసరిగా వాళ్ళు ఫోటో ఐడెంటిటీ కార్డు కాకుండా ఎలక్షన్ కమిషన్ సూచించిన ఏ పత్రమైనా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళకు కూడా ఓటు ఇవ్వడం జరుగుతుంది. ఓటర్ల జాబితాలు కూడా చాలా పక్కగా ప్రణాళికాబద్ధంగా మనం ఈసారి ఎప్పటికప్పుడు ఆ డెత్, మైగ్రేటెడ్ ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీనప్ చేశాం కాబట్టి పరిపూర్ణమైనటువంటి ఓటర్ల జాబితా మనం ఇప్పుడు ఉంది. దాన్ని marked copy of electoral rolls కూడా పక్కగా ప్రిపేర్ చేసి ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. రెండు మూడు రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా web casting, even outside the polling station కూడా నాలుగు వందల యాభై ఎనిమిది ప్లేసెస్లో outside the polling station కూడా వెబ్ కాస్టింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మైక్రో అబ్జర్వర్స్ అంటే మాతో ఎన్నికల సిబ్బందితో సంబంధం లేకుండా మెయిన్ అబ్జర్వర్ ఆధ్వర్యంలో మైక్రో అబ్జర్వర్స్ పనిచేస్తారు. వాళ్ళు government of India, banks, L I C దానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ పనిచేస్తారు కాబట్టి వాళ్ళు సెపరేట్ రిపోర్టు అబ్జర్వర్కి పంపిస్తారు. దాన్ని ఆ రిపోర్ట్ కూడా అబ్జర్వర్ గారే పరిశీలించి దాని ప్రకారం చర్యలు తీసుకుంటారు. కాబట్టి ప్రతి సమస్యాత్మక గ్రామంలో మనకి సుమారు ఏడు కంపెనీలు పోలీసుల్ని వివిధ రాష్ట్రాల నుండి సిఏపిఎఫ్ అట్లాగే రిజర్వ్ పోలీస్ అందరినీ కూడా వివిధ రాష్ట్రాల నుండి కూడా ఇప్పటికే వచ్చి ఉన్నారు. ఎస్పీ గారు ఆ కార్యక్రమాలన్నీ సెపరేట్గా బందోబస్తు అరేంజ్మెంట్స్ మాతో చర్చించి, అబ్జర్వర్తో మాతో చర్చించి ఏ రకంగా అన్నది ప్రణాళికాబద్ధంగా ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి సఫిషియంట్ బందోబస్తు కూడా అరేంజ్ చేయడం జరిగింది.